హైదరాబాద్లో గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. 4 రోజుల కిందట ప్రారంభమైన గణేష్ ఉత్సవాలు అయితే ప్రతి గల్లీలోనూ, ప్రతి కాలనీలోనూ, ప్రధాన రహదారుల్లో సైతం పూజలు అందుకుంటున్నాయి. ముఖ్యంగా ఖైరతాబాద్ వినాయకుడిని పూజించేందుకు ప్రముఖులు తరలి వస్తున్నారు. మొదటి పూజ గవర్నర్ చేయగా ఆ తర్వాత మంత్రులతో పాటు ఇతరులు కూడా ప్రముఖులంతా తరలి వస్తున్నారు. అదేవిధంగా ప్రతి గల్లీలో ఏర్పాటు చేసిన విగ్రహాలు కావచ్చు, కాలనీలో విగ్రహాలు కావచ్చు, పూజలు అయితే పెద్ద ఎత్తున పూజలు అందుకున్నాయి. ఇప్పుడు కొన్ని చోట్ల నిమజ్జనాలు కూడా జరుగుతున్నాయి. నిమజ్జనాల కోసం 74 బేబీ పాయింట్లు కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా హుస్సేన్ సాగర్ ఇతర చెరువులు ఏవైతే సున్నం చెరువు, సరూర్నగర్ చెరువు, అదే మాదాపూర్ చెరువు కావచ్చు, ఇతర చెరువులు ఎక్కడైతే ఉన్నాయో ప్రధాన చెరువులతో పాటు 74 కేంద్రాల్లో బేబీ పాయింట్స్ ఏర్పాటు చేశారు. అంటే ఎక్కడికక్కడ కాలనీల్లో ఒత్తిడి తగ్గించేందుకు, ప్రధాన రహదారుల్లో అలాగే చెరువుల్లో ఒత్తిడి తగ్గించేందుకు బేబీ పాయింట్స్ కూడా ఏర్పాటు చేశారు. భక్తులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉండేందుకు అన్ని రకాల ఏర్పాట్లు జిహెచ్ఎంసీ చేసింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఎన్టీఆర్ మార్గ్లో కావచ్చు, నెక్లెస్ రోడ్లో కావచ్చు, ట్యాంక్ బండ్ కావచ్చు, 20కి పైగా క్రేన్లు కూడా ఏర్పాటు చేసింది. అలాగే ఎప్పటికప్పుడు ఉత్పన్నమయ్యే చెత్త ఏదైతే ఉందో వ్యర్థాలు, ప్యూజా వ్యర్థాలు కావచ్చు, ఇతర వ్యర్థాలు వాటిని తొలగించేందుకు కూడా దాదాపు జననగరాల పరిధిలో, జిహెచ్ఎంసీ పరిధిలో 15,000 మంది సిబ్బంది 3 షిఫ్ట్లో పనిచేసేందుకు కేటాయించింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే 56,000 లైటింగ్ పాయింట్లు కూడా ఏర్పాటు చేసింది. 300 మొబైల్ టాయిలెట్లు, ఎక్కడ కూడా భక్తులు ఇబ్బంది పడకుండా సామూహిక గణపతిని తిలకించేందుకు వచ్చే భక్తులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ఉండేందుకైతే 300 టాయిలెట్లు ఏర్పాటు చేసింది. భక్తులకు ఎలాంటి మంచినీటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు వాటర్ బోర్డు కూడా ఎక్కడికక్కడ మంచినీటి పాయింట్లు ఏర్పాటు చేసింది. ఇదే విధంగా చూసుకున్నట్టయితే ఎక్కడికక్కడ గణేష్ యాక్షన్ టీంలు ఏర్పాటు చేసింది. గణేష్ యాక్షన్ టీముల ద్వారా ఎక్కడైనా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా భక్తులు ఇబ్బంది పడినా సరే వెనువెంటనే యాక్షన్ టీములు రంగంలోకి దిగుతాయి. అదేవిధంగా చూసినట్టయితే 7 మొబైల్ మెడికల్ కేంద్రాలు కూడా ఏర్పాటు చేసింది. 7 చోట్ల ఎక్కడైతే ప్రధాన రహదారులు కావచ్చు, ప్రధాన చెరువులు కావచ్చు, ఆ ప్రాంతాల్లో ఎక్కువగా భక్తుల రద్దీ ఉంటుందో సామూహిక గణేష విజ్ఞానానికి సంబంధించి ఆయా ప్రాంతాల్లో 7 మెడికల్ టీములు కూడా ఏర్పాటు చేసింది. 200 మంది గజ ఈతగాళ్ళను కూడా హుస్సేన్ సాగర్లో అందుబాటులోకి తీసుకొచ్చింది. 7 పడవలతో పాటు 16 మంది డిఆర్ఎఫ్ బృందాలు కూడా అందుబాటులో ఉంచింది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భక్తులకు కానీ ఇతర నిర్వాహకులకు కానీ ఇబ్బందులు కలగకుండా ప్రశాంతంగా గత ఏడాది ఏ విధంగా జరిగింది నిమజ్జనం ఈ సంవత్సరం కూడా అదే విధంగా జరిగేలాగా అన్ని రకాల ఏర్పాట్లు జిహెచ్ఎంసీతో పాటు హైడ్రా, ఈ సంవత్సరం హైడ్రా కూడా కొత్తగా వచ్చింది. అదేవిధంగా HMDA, water board, traffic police, police, revenue, అన్ని ట్రాన్స్కో యంత్రాంగాలు అన్ని సమన్వయంతో పనిచేస్తుంది. కొద్ది రోజుల కింద ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకుని ఎవరెలా పనిచేయాలి, ఎక్కడెక్కడ ఉండాలి, ఏ విధంగా పనిచేయాలి, ముందుకెళ్ళాలి, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏ అవసరాలు పడతాయి. అలాగే ఎవరైతే భక్తులను తీసుకుని వస్తుంటారో మంటపాలకు స్వాగతం పలికేందుకు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. ఎక్కడికక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రశాంతంగా నిమజ్జన ప్రక్రియ జరిగేలాగా అన్ని చెరువులతో పాటు బేయిపాడు, హుస్సేన్ సాగర్ని సర్వంగా సుందరంగా తీర్చిదిద్దింది. ముందుగా అయితే ఖైరతాబాద్ గణనాథుడు బడా గణనాథ సేవలతో అది నిమజ్జనం జరిగిన తర్వాత మిగిలిన ప్రాంతాలు ఏవైతే వస్తుంటాయో వాటిని కూడా క్రమపద్ధతిలో వాటికి నంబర్లు కేటాయించి ఆ క్రేన్ల దగ్గరకు పంపించే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేస్తారు. ఈ సంవత్సరం ప్రశాంతంగా జరిగేందుకు జిహెచ్ఎంసీతో పాటు మిగిలిన అన్ని విభాగాలు కలిసి చేస్తున్న ఏర్పాట్లు చక్కగా ఇప్పటికైతే కనిపిస్తున్నాయి. రాబోయే రోజులు ఏ విధంగా ఉంటుందో చూడాలి.